ప్రస్తుత కాలంలో ఆన్‌లైన్ డెలివరీ యాప్లు మన జీవితంలో ఎంత భాగమైపోయాయో చెప్పడానికి ఈ ఘటనే నిదర్శనం. ఆగిపోవాల్సిన పెళ్లిని జరిపించాడు ఓ డెలివరీ బాయ్. ఢిల్లీకి చెందిన పూజ, హృషి అనే జంట వివాహం ఘనంగా జరుగుతోంది. వేదమంత్రాల మధ్య సప్తపది కూడా పూర్తయింది. ఇక చివరగా వధువు నుదుట వరుడు సింధూరం దిద్దాల్సిన సమయం వచ్చింది. సరిగ్గా అదే సమయంలో పెళ్లిలో అసలైన ట్విస్ట్ ఎదురైంది. పూజా కార్యక్రమాల హడావిడిలో అత్యంత ముఖ్యమైన సింధూరం తీసుకురావటం మర్చిపోయారు. ఓవైపు ముహూర్త సమయం దాటిపోతోంది. బయటకు వెళ్లి తీసుకురావాలంటే ట్రాఫిక్ వల్ల ఆలస్యం అవుతుందని ఆందోళన చెందుతున్న సమయంలో వధువు కుటుంబ సభ్యులకు ఒక ఐడియా వచ్చింది. వెంటనే ఫోన్ తీసి ఆన్లైన్లో సింధూరం ఆర్డర్ చేశారు. ఆర్డర్ చేసిన కేవలం 16 నిమిషాల వ్యవధిలోనే డెలివరీ బాయ్ నేరుగా కళ్యాణ మండపం వద్దకు చేరుకున్నాడు. డెలివరీ ఏజెంట్ రాగానే అతిథులందరూ హర్షధ్వానాలు చేస్తూ చప్పట్లు కొట్టారు. ఆ సింధూరాన్ని తీసుకుని వరుడు పెళ్లి తంతును విజయవంతంగా ముగించాడు. ఈ అద్భుత దృశ్యాన్ని వధువు స్నేహితులు వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది. ఈ ఘటనపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. డెలివరీ బాయ్ ఈ పెళ్లికి సైలెంట్ సూపర్ హీరో అంటూ ప్రశంసించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో లక్షలాది వ్యూస్తో దూసుకుపోతోంది.